Hello guys, welcome back to M V gamer nineteen ninety eight. ఈ వీడియోలో అయితే ఫుల్ ఆఫ్ రోడ్ ఛాలెంజ్ అయితే చేయబోతున్నాం అనమాట. అంటే ఈ క్రియేటర్స్ ఉన్నారు కదా, ఇదైతే క్రియేట్ చేసిన క్రియేటర్స్ కి అయితే సూపర్. అంటే నా తరపున చాలా ధన్యవాదాలు మిత్రులారా. ఇప్పుడైతే మనం పైనకైతే వెళ్ళి చూద్దాం. ఇంకా ఏంటంటే ఈ ఇప్పుడు ఎవరైతే ఈ ఆఫ్ రోడ్ చేశారో వాళ్ళ ఛానల్ డిస్క్రిప్షన్ లో ఇస్తారనమాట. ఒకసారి చెక్ అయితే చేసాను అనమాట. నా దగ్గర ఎటువంటి లింకులు దొరకవు, ఓన్లీ వాళ్ళ దగ్గర మీరు అయితే చూసుకోవాలన్నమాట. వాళ్ళు నచ్చితే తీసుకోండి, లేదంటే వద్దు. ఇప్పుడైతే మనం అయితే పైకి వెళ్ళి ఒక రైడ్ అయితే చేద్దాం. ప్రజెంట్ ఇంత చిన్న రూట్ లో కావాల్సింది ఒక తారు లేదా బైక్, ఒక సైకిల్ అనమాట. నేనైతే సైకిల్ అయితే చూస్ చేసుకుంటాను అనమాట, ఎందుకంటే అది కొంచెం కంఫర్టబుల్ గా ఉంటుంది, చాలా చిన్నది కదా. ఇప్పుడైతే మనం ఇక్కడ సైకిల్ అయితే స్పాన్ చేసుకొని చూడండి, కనుచూపు మేరలో ఏది అంటే ఇది కనిపించట్లేదు అనమాట. సో నాకైతే సైకిల్ బెటర్ ఆప్షన్ అనిపించింది అనమాట. మీకు నచ్చితే తారు అండ్ బైక్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే సైకిల్ అయితే తీసుకున్నాను అనమాట. ఒకసారి అలా వెళ్దాం. చూడండి ఎంత పైన వెళ్తున్నామో. ఊరే నాయన ఎంత స్పీడా, ఒరే రే కొంచెం స్పీడ్గా ఉంటుంది కదా వీడియో అయితే, ఏమనుకోవద్దు అనమాట. అంటే చాలా స్లోగా అయితే బాగుండదు అనమాట. నాకైతే చిరాకేసింది వీడియో ఎడిటింగ్ చేసినప్పుడు. ఓకే చూడండి ఎంత చిన్న ఇరుకు దారులు ఉన్నాయి ఇక్కడ. నేనైతే చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాను అనమాట. కానీ ఎలాగోలా మిషన్ అయితే కంప్లీట్ అయితే లాస్ట్ చేసాను అనమాట. సైకిల్ ఎన్నిసార్లు స్ట్రక్ అవుతుందో మీరైతే చూసేయండి లాస్ట్ వరకు. వీడియో చూసినంతసేపులో ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇంకా అలాగే మీ ఫ్రెండ్స్కి అయితే తప్పకుండా వీడియో లింక్ అయితే షేర్ చేసేయండి. నాకు కూడా చాలా బూస్టప్ గా ఉంటుంది కాబట్టి. ఎలాగో మన ఛానల్ వన్కి చాలా అంటే చాలా దగ్గరలో ఉందన్నమాట. మనోడు హెల్మెట్ వేసాడు, హెల్మెట్ అయితే కింద కాదనమాట, బుర్ర దగ్గర హెల్మెట్ అనమాట, ఏమనుకోవద్దు. ఇప్పుడైతే కంటైనర్స్ పై నుంచి అలా దూకి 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 ఇంకా దూకుతూనే ఉంటాడు అనమాట. కొంచెం ప్లేస్ కొంచెం ముందుకు వెళ్ళి చూద్దాం. ఇదిగోండి ఇదే డేంజరస్ ప్లేస్ అనమాట. ఇక్కడైతే కొంచెం నిదానంగా స్లోగా వెళ్ళాలి, ఏ మాత్రం అటు ఇటు అయినా కూడా ఇలా స్టక్ అయిపోతుంది అనమాట. చూడండి మనోడు ఒంటి కాలుతో తొక్కుతున్నాడు అనమాట. అరే బయటికి రారా, ఎంత తొక్కుతావు. ఓకే బయటకు వచ్చాం కానీ చాలా దారుణంగా ఎగరేసింది సైకిల్ అయితే మనల్ని ఎత్తి పడేసింది. అరే అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు పడుతూనే ఉన్నాడు గైస్ మనోడైతే. ఓకే మనకి పని అవ్వట్లేదు కానీ వేరే సైకిల్ అయితే స్పాన్ అయితే చేసుకుందాం. ఇంకో సైకిల్ అయితే అదైతే ఇప్పుడు రాదు, తీయలేము కూడా దాన్ని. సేమ్ సైకిల్ అయితే తీసుకుందాం. చూడండి ఏం జరుగుతుంది ఇప్పుడు కింద. అరే అది ఆల్రెడీ లెగిసే ఉంది కదా, మళ్ళీ ఎందుకు లేపుతున్నారా. ఓకే మనం అయితే కిందకి వెళ్ళిపోదాం. ఓకే సక్సెస్ఫుల్లీ దాటేసాం అనమాట. ఇక్కడికి చూస్తే మళ్ళీ ఇక్కడ స్టక్ అయిపోయింది గాయస్. రే అంత స్పీడ్ తొక్కుతున్నాడు చూడండి గాయస్, చాలా అంటే చాలా స్పీడ్గా తొక్కుతున్నాడు. మరి స్టక్ అయిన తర్వాత మళ్ళీ ఎందుకు రా తొక్కడం, హెల్మెట్లు కూడా వేస్తున్నాం. ఒకసారి దిగేసి అయితే మనం మళ్ళీ ఇంకో సైకిల్ అయితే స్పాన్ అయితే చేసుకోవాలి గాయస్. చూడండి చాలా నేను ఈ సైకిల్కి ఎంత ఇబ్బంది పడుతున్నా అంటే ఇంకా తారు బండి అయితే మరి కష్టం గాయస్, చాలా అంటే చాలా కష్టం అయిపోతుంది అనమాట. ఓకే ఫైనల్ అయితే ఇక్కడ స్మూత్ గా ఉంది రండి దారి. అరే చి చి ఏంటి గాయస్ ఇది ఎలా అయిపోతుంది, చాలా అంటే చాలా లైట్ వెయిట్ కదా, కొంచెం ఇటు అటు కదిలిస్తుంది అనమాట. ఇప్పుడైతే ఒక జంప్ అయితే చేద్దాం. కింద నుంచి ఒక ట్రైన్ వెళ్తే చాలా అంటే చాలా బాగుంటుంది. వావ్ గాయస్ ఇంకా పడలేదు, సూపర్ అనమాట. ఇప్పుడు మనం ఈ దారి నుంచి నెమ్మదిగా వెళ్ళాలి. ఇక్కడ కూడా చూడండి గైస్, ఇవి కూడా నీట్గా ఎక్కించాలన్నమాట. లేదంటే ఎలా స్ట్రక్ అవుతుందో చూసేయండి, ఇలా అయిపోతుంది అనమాట. చూడండి మళ్ళీ రివర్స్ తొక్కుతూ అంత స్పీడ్గా తొక్కుతున్నాడు చూడండి గైస్. అరే ఎన్నిసార్లు పోతాయి నాయన. ఓకే గైస్, మనం ఇంకో సైకిల్ అయితే స్పాన్ అయితే చేసుకుందాం. ఇలా అయిన ప్రతిసారి సైకిల్ అయితే స్పాన్ అయితే చేసుకోవాలి. ఒకసారి తారుతో కూడా నేను ట్రై చేస్తాను అనమాట. ఇక్కడ ఇంకో ఇంకో సైకిల్ అయితే స్పాన్ చేస్తాను కాబట్టి ఒకసారి వెళ్దాం. లేదు గాయస్, ఒకసారి ఆర్పీజీ, అర్రే ఛే, ఇది కూడా స్టక్ అయింది. ఇప్పుడు ఆర్పీజీ అయితే ఒక వెయిట్ వేసేద్దాం. ఉండండి, ఎక్కడ ఓ అది అటు ఎగిరిపోయింది. దీనికి వేసేద్దాం గాయస్ ఆర్పీజీతో. ఓకే, అది ఎగిరి అయితే ముందరకు వచ్చింది గాయస్. ఇదేదో బాగుంది, దాన్నే మళ్ళీ తీసుకుందాం అనమాట. ఓకే గాయస్, మనమైతే మళ్ళీ రేసింగ్ అయితే స్టార్ట్ అయిపోయాం. కానీ ఇక్కడ చిన్న చిన్న ఇరుకు వల్ల అసలు వెళ్ళలేకపోతున్నాం. చూడండి ఎంత ఇబ్బందిగా ఉందో. చిన్న చిన్న కార్లు అయితే ల్యాంబోర్గిని అయితే మాత్రం అసలు ఇంచు కూడా కదలవు, అన్ని అంత ఫస్ట్ లోనే ఆగిపోతాయి అనమాట. ఇప్పుడు ప్రెసెంట్ ఒక జంప్ అయితే చేద్దాం, కానీ ఇది చాలా లాంగ్ ఉంది గాయస్. కొంచెం దగ్గర పెట్టిన బాగు. రే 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 సర్కస్ చేసేస్తున్నావు, సర్కస్ ఫీట్లు మొత్తం మనోడు చేసేస్తున్నాడు అనమాట. ఓకే, దీన్ని ఇక్కడ ఆపి జెట్ ప్యాక్ తో పైకి వెళ్ళి అక్కడ ఒక సైకిల్ అయితే స్పాన్ అయితే చేసుకుందాం. ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి ఎగిరిద్దాం. ఓకే, ఇక్కడ నుంచి ఎగిరినా కూడా అక్కడ కష్టంగా సైకిల్ తోనైతే మనం అక్కడే ఒక సైకిల్ అయితే స్పాన్ చేసుకుందాం. ఇదిగోండి ఈ ప్లేస్ అయితే పెట్టేసుకుందాం అనమాట సైకిల్ ని. ఓకే, మాక్సిమం వెళ్ళిపోవచ్చు. ఓకే గైస్, చాలా అంటే చాలా ఇబ్బంది గైస్ ఇది. ఒకసారి బైక్ కార్తో కూడా చేస్తారనమాట. ఏది బాగుందో మీరే చెప్పండి. అంటే నెక్స్ట్ వీడియోలో అనమాట, ఈ వీడియోలో కాదు, కొంచెం టైం అయితే పడుతుంది రండి ఆ వీడియో రావడానికి. ఓహో చూడండి గైస్, చాలా అంటే చాలా వాల్స్ ఉన్నాయి. ఇంత కష్టపడ్డాడు గైస్ ఆ క్రియేటర్కి అయితే ఒక లైక్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసండి. లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను అనమాట, youtube లింక్. తన దగ్గర అయితే వెళ్ళి చూడండి. హిందీ వాళ్ళు అనమాట, బాగానే క్రియేట్ చేస్తున్నారు, కానీ మరీ హెవీగా పెట్టేస్తున్నారు అనమాట ఇవి. అరే ఇక్కడ కూడా స్టక్ అయిపోయింది. ఎన్ని అయితే గైస్ ఇవి. ఇక్కడ ఒక సైకిల్ అయితే స్పాన్ చేసుకుందాం. ఎన్ని సైకిల్ స్పాన్ చేసుకున్నా ఎక్కడ పడితే అక్కడ స్టక్ అయిపోతుంది అనమాట. ఇవే ఇలాగ ఉంటే మరి అరే ఛే, ఎక్కడే బాబు. చూడండి ఇక్కడ ఒక స్టక్ అయిపోయింది. ఇలాగైతే ఇంకెన్ని గైస్, దానికి బదులు చివరికి వెళ్ళి ఒకటి సైకిల్ స్పాన్ చేసుకోవడం బెటర్ అన్నమాట. నాకు తెలిసి సైకిల్తో ఎంత ఇబ్బంది అంటే వాటితో అయితే కష్టమే బైకులతో. ఓకే, ఎందుకైనా మంచిది ఒకసారి ట్రై అయితే చేద్దాం. ఓకే గాయ్స్, ఇక్కడైతే స్మూత్గా ఉంది కాబట్టి ప్లేసు, ఇక్కడ నుంచి అయితే సింపుల్గా వెళ్ళిపోవచ్చు అనమాట. కానీ వంకటింకర వంకటింకర తిరిగి మరీ వెళ్ళాల్సి వస్తుంది అనమాట. చూడండి చాలా అంటే చాలా దగ్గర అనమాట. కార్ అయితే కష్టం, ఇక్కడ తిప్పలేము. ఓకే గాయ్స్, నాకైతే మ్యాక్సిమం ఛాలెంజ్ అయితే కంప్లీట్ అయితే చేసామన్నమాట. సో కంప్లీట్ అయితే అయిపోయింది గాయ్స్. వీడియో ఫుల్గా చూసుంటే మాత్రం అందరికీ thanks అనమాట. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. ఇంకా మన ఛానల్ వన్ కే చాలా అంటే చాలా దగ్గరలో ఉంది కాబట్టి సబ్స్క్రైబ్ అయితే చేసేయండి అనమాట. సరే గాయ్స్, నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.